గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది amaravati. amaravati అన్న రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాక మూడు రాజధానులు చేశారు. ఒకటి కర్నూలు, రెండు వైజాగ్, మూడు మన amaravati. కర్నూలులో హైకోర్టు పెట్టేలాగా, అలాగే ఎడ్యుకేటివ్ క్యాపిటల్ క్యాపిటల్ వైజాగ్, అలాగే amaravati ఏమో శాసన రాజధాని కింద పెట్టారు ఆయన డిసెంబర్ పదిహేడు తారీఖు రెండు వేల పంతొమ్మిది. కానీ వైజాగ్ ప్రజలు గట్టి తీర్పు పెట్టారు. ఎందుకంటే రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీ ఎంపీ భరత్ గారు, నందమూరి బాలకృష్ణ గారు, అల్లుడు గారు భరత్ గారు బెస్ట్ మెజార్టీ వచ్చింది, ఐదు లక్షలు చేంజ్. అలాగే టాప్ టెన్లో ఇండియాలో ఒకటి. అలాగే పల్లా రాజేశ్వరరావు గారు కానీ, అలాగే భీములు కానీ వీళ్ళందరూ విపరీతం మెజార్టీ వచ్చారు. అయినా సరే వైసీపీకి ఇంత కూడా లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పుడు కూడా ఆకాశరాణం మన్న ఉత్తరాలు ప్రపంచ బ్యాంక్ పంపించేవారు. అప్పుడు వాళ్ళ కమిటీ వేసి ఇక్కడ రైతుల దగ్గర ల్యాండ్లు తీసుకున్నా అంటే వాళ్ళ కమిటీ వేసి రైతులను అది అడిగితే ఏమీ లేదు, అలాంటిది ఏమీ అని చెప్పారు. తర్వాత ఏమో మూడు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. తర్వాత ఎలక్షన్ వచ్చింది, అది ఆగిపోయింది, అది తర్వాత విషయం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అప్పుడు ఏ ఏ విధంగా పాలన అందించారో చూసాం. ఆ దెబ్బకి పదకొండు వెళ్ళిపోయారు ఆయన. ఎందుకంటే జనాలకి ఏం కావాలో తెలుసుకోవాలి, అంతేగాని మనం ఇస్తున్నాం చేస్తారు. ఎంత గర్వంగా చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒకటి పైన వస్తాయి. ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళి మాట్లాడిన వ్యక్తి ఆయన వ్యక్తి నూట యాభై పైన వస్తాయి అన్నారు. ఏ విధంగా చెప్పారు ఆయన? ఆయన నమ్మకం. కానీ ప్రజల నమ్మకం వేరే ఉంది కదా. మనం కూడా చెప్పాం జగన్మోహన్ రెడ్డి గారు గ్యారంటీ ఓడిపోతున్నారని, కానీ నూట ఇరవై అనుకున్నాం, కానీ తుఫాన్లో మొత్తానికి కొట్టుకోరు ఆయన. ఎందుకంటే ప్రజలకు కావాల్సిన డబ్బు కాదు, ఒకటి పని, విద్య, రోడ్లు, అభివృద్ధి. డెవలప్మెంట్ అవుతే ఏమవుతుంది? డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ అవటం వలన ఇలా హైదరాబాద్ సిటీ, హైదరాబాద్ IT మీద విపరీతమైన మనీ వస్తుంది. దాని డెవలప్మెంటే మొత్తం తెలంగాణ స్టేట్ అంతా కూడా ధనికుల కింద తయారు చేయింది. ఈ ట్వంటీ ఇయర్స్లో ధనికుల కింద తయారైంది ఇండియా మొత్తం మీద ఎక్కువగా తెలంగాణ స్టేట్లో ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఒక సెంటు భూమి ఉంటే చాలు హైటెక్ సిటీ చుట్టుపక్కల ఆ సెంటు భూమిలో ఒక నాలుగు ఫ్లోర్లు వేస్తాడు. వేసిన తర్వాత ఆటోమేటిక్గా ఒక్కొక్కటి మినిమం ఇరవై వేలు రెంట్, పదిహేను వేలు రెంట్, లేకపోతే ఆఫీస్కి ఇచ్చేయడం. అలాగే ఆ వేలో విపరీతంగా సంపాదించుకున్నారు అప్పుడున్న జనం. అప్పుడున్న జనం ఆంధ్ర నుంచి కూడా వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఆ మాదాపూర్, గచ్చిబౌలి, నానక్రామ్ కూడా ఇలా ఉండి అక్కడ ఏమి కాని ల్యాండ్స్ విపరీతమైన రేట్లు వచ్చినాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉండే ఏరియా కూకట్పల్లి, కూకట్పల్లి కూడా విపరీతమైన రేట్లు ఉన్నాయి. అది డెవలప్మెంట్ అంటే. అంతేగాని మనం విద్యాదీవెన ఇచ్చామా, అమ్మ ఒడి ఇచ్చామా, ఆసరా ఇచ్చామా, చేనేత ఇరవై నాలుగు ఇచ్చామా కాదు, మనకి డెవలప్మెంటు అలాగే ఇది రెండు సరి సమానంగా వెళ్ళాలి. ఇప్పుడు ఎందుకు ఓడిపోయాం ఇప్పుడు కూడా తెలుసుకోవట్లేదు. కానీ ప్రపంచ బ్యాంక్ ప్యానల్కి ఒక ఆకాశరామన్న ఉత్తరం వేశారు. అక్కడ రాజధాని ఏరియాలో రైతులు భూములు లాక్కున్నారు, అది గ్రీన్ జోన్ కాదు, అంటే గ్రీన్ ట్రైబ్యునల్ జోన్ కాదు, అక్కడ వరదలు వస్తాయి. విజయవాడ మునిగిపోయినప్పుడు ఇక్కడ కూడా మునిగిపోయిందంట. హైదరాబాదు గట్టిగా వర్షాలు వస్తాయి. హైటెక్ సిటీ కానీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళలేదు. మెట్రో వచ్చిన తర్వాత వెళ్తున్నారు తప్ప మెట్రో రాకముందు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళే పరిస్థితి ఉండదు. మొత్తం వాటర్ అంతా క్లియర్ అయిన తర్వాత నైట్ ఒంటి గంట అయినా రెండు అయినా సరే వెళ్ళే పరిస్థితి వచ్చేది. ఎందుకంటే బండి మునిగిపోయి ఉన్నాయి, వర్షం గట్టిగా పడితే అది వెళ్ళటానికి కొంచెం టైం తీసుకుంటుంది. అలాగే అమరావతిలో గట్టిగా వర్షం వచ్చినా వర నీళ్ళు వచ్చినా సరే అవి జాగ్రత్త వెళ్ళిపోతాయి, అక్కడ ఏం ఉండవు. అలాగే ఒక క్యాపిటల్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. అలాగే జనాలు కూడా మంచి తీర్పు ఇచ్చారు. ఎందుకంటే వైజాగ్ ప్రాంతంలో మొత్తం Srikakulam, Vizianagaram, Vizag and east west, అక్కడ పాడేరు, అరకు, ఎందుకంటే అక్కడ గిరిజనులు ఎక్కువ, అందుకు నగ్గారు తప్ప ఆ రెండు సీట్లు కూడా పోతాయి. ఉత్తరాంధ్ర, ఈస్ట్ వెస్ట్ ఉభయ గోదావరి జిల్లాలో తుఫాన్లో కొట్టుకుపోయినట్టే వైఎస్ఆర్సీపీ. అయినా సరే ఇప్పుడు కూడా అదే స్టాండ్, మూడు రాజధాని స్టాండే తీసుకుంటున్నారేమో అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ స్టాండ్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఎందుకంటే దానివల్ల పార్టీకి మైనస్ తప్ప ఇప్పుడు తీసుకునే స్టాండ్స్ ఏమి కూడా కరెక్ట్ లేవు. ఎందుకంటే కరెక్ట్ లేదని తెలిసే ఇప్పుడు గ్రంధి శ్రీనివాసరావు గారు, ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు, ఆడారి ఆనంద్ గారు ఇలాంటి వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళని ఆపడానికి కూడా ట్రై చేయట్లేదు. ఎందుకంటే రాను రాను ఇంకా అది ఎక్కువ అవుతుంది. ఈవెన్ దాంట్లో ఉంటే ఆయన బాగా సన్నిహితులు కొడాలి నాని గారు, పేర్ని నాని గారు, రోజా గారు ఇలాంటి వాళ్ళు ఉంటారు తప్ప కనుమోళ్ళు మ్యాక్సిమం వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పార్టీ మనుగడ లేనప్పుడు మనం ఏం చేద్దాం అన్న ఉద్దేశంతో ఉంటారు. అలాంటిది ప్రపంచ బ్యాంకుకి లేఖలు రాసి ఇప్పుడు అన్నయ్య ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు పదిహేను వేల కోట్లు ఆగుతుందా? ఆగదు, అది ఎలాగన్నా వచ్చేస్తుంది, వస్తుంది. అలాగే డెవలప్మెంట్ డిసెంబర్ నెల నుంచి ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు. అలాగే జంగల్ ఏరియా అంతా క్లియర్ చేయరు, మొత్తం రోడ్లన్నీ క్లియర్ చేయరు, అంతా చేస్తున్నారు. మనకు ఒక రాజధాని ఉండాలి కదా. ఇప్పుడు ఎంటీ ప్లేస్లో పెట్టామనుకో, అది ఫోర్ లైన్ కానీ ఎయిట్ లైన్స్ కానీ క్లియరెన్స్గా ఉంటుంది. కంపెనీలకి వెళ్ళి ఇప్పుడు హైటెక్ సిటీ ఉంది, చుట్టుపక్కల అంతా ట్రాఫిక్ జామ్ అవుద్ది. అదే ఇప్పుడు కాదు, రెండు వేల నలభై ఏడు అంటున్నారు కదా, అప్పుడు చూడాలి. అక్కడ amaravati అన్న ఏరియా కంపెనీలు అది వచ్చి ఎంత డెవలప్ అయిందో అప్పుడు చూడాలి, అప్పుడు చూడాలి. కానీ అప్పుడు రెండు వేల సంవత్సరంలో కూడా హైటెక్ సిటీ చుట్టుపక్కల ఏమీ లేదు. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద గుట్టలు తప్ప ఏం లేదు. కానీ ఇప్పుడు ఎంత డెవలప్ అయిపోయింది. అలాగే amaravati డెవలప్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. బట్ ఈ ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది కాబట్టి రెండు వేల నలభై లేదా రెండు వేల ముప్పై ముప్పై ఐదు కల్లా స్పీడప్ అందుకున్నాం. కానీ ఎప్పుడన్నా సరే రాష్ట్రానికి సీఎం అయినప్పుడు ప్రజలకు ఏం కావాలో తెలుసుకోవాలి. ప్రజలకు ఏం కావాలో తెలుసుకోకపోతే పార్టీ ఉండదు, మనుగడ ఉండదు.